హలో హాయ్ అండి, welcome back to our channel SriLakshmi Boutique and Collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ఈ వీడియోలో వచ్చేసి మీ ముందుకు మరొక సరికొత్త టాపిక్ తోటి వచ్చేసానండి. ఈ వీడియోలో చూపిస్తున్నారు నీకు వర్క్ ఏంటండి, ఏంటో లైన్స్ లైన్స్ ఉంది, ఏంటి సిస్టర్ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? గెస్ చేయండి ఫస్ట్ అది ఏంటనేది కూడా, ఓకేనా? ఇది వచ్చేసి శారీ బార్డర్ అండి. నేనే చెప్పేస్తున్నాను, శారీకి బార్డర్ చేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక పట్టు క్లాత్ అనేది తీసుకుని వర్క్ చేసే క్లాత్ ఉంటుంది కదండి, అది ఒక టూ మీటర్స్ క్లాత్ తీసుకోవడం జరిగిందండి. టూ మీటర్ క్లాత్ తోటి ఇలా ఈ విధంగా కట్ వర్క్స్ చేసుకొని ఇలా సోలరింగ్ మిషన్ అనేది దొరుకుతుందండి మనకి ఎలక్ట్రికల్ షాప్స్లలో. ఆ షాప్స్లలో సోలరింగ్ మిషన్ తీసుకొని వచ్చి ఈ విధంగా కట్ వర్క్ బాగానే నీట్గా కట్ చేసుకోవడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది. మనకు శారీకి వచ్చేసి nine to ten meters border అవసరం పడుతుందండి. అందుకోసమని నేను టూ మీటర్స్ క్లాత్ తోటి ఇలా నైన్ టు టెన్ మీటర్స్ వరకు ఇలా బార్డర్ చేయడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది బార్డరు. ఇలా బార్డర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఈ బార్డర్ని నీట్గా కట్ చేసుకున్నా అండి. బార్డర్ మొత్తం ఓవరాల్గా నీట్గా కట్ చేసేసుకొని మళ్ళీ వన్ సైడ్ శారీ బార్డర్ ఉంటుంది కదా, మనం కట్ వర్క్ చేసిన ప్లే సైడ్ కాకుండా ఇంకొక సైడ్, ఆ సైడ్ ఉన్నటువంటి క్లాత్ని నీట్గా సమానంగా ఈక్వల్గా కట్ చేసుకొని మన బార్డర్ ఇది వచ్చేసి అయితే nearly one point seven five అలా ఉందండి శారీ బార్డర్ వచ్చేసి. ఆ విధంగా ఈక్వల్ లెవెల్ తోటి వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవడం జరిగింది. మిషన్ పైన ఈ విధంగా మాస్టర్ స్టిచ్ చేస్తున్నారండి, నీట్గా స్టిచ్ చేయడం జరిగింది. ఇలా స్టిచ్ చేసిన దాన్ని వచ్చేసి మళ్ళీ మనము శారీకి మంచిగా నీట్గా సెట్ చేస్తూ మళ్ళీ శారీ పైన ఈ బార్డర్ పెట్టేసి స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్నాను, మేము ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను, చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి బార్డర్ వచ్చేసి. ఈ విధంగా జాయిన్ చేసుకున్నాక శారీ అయితే మంచి లుక్ వచ్చిందండి, శారీకి అందాన్ని తెచ్చిందండి ఈ బార్డర్ వచ్చేసి. శారీ వచ్చేసి మంచి బెనారస్ కథానండి. మన దగ్గర మన కలెక్షన్స్లో పర్చేజ్ చేసిన శారీని సిస్టర్ వచ్చేసి ఈ శారీ అనేది మన దగ్గర ఆన్లైన్లోనే పర్చేజ్ చేసి సిస్టర్ నాకు ఈ విధంగా కావాలని చెప్పేశారు. డిజైన్ కానీ టోటల్ బ్లౌజ్ కానీ మొత్తము డిజైన్ సెలెక్షన్ సెలెక్టింగ్ మొత్తం నాదే అండి. ఐడియా నా ఐడియా ప్రకారం చేశాను. సిస్టర్కి ఈ వీడియో చూసే వరకు కూడా నేను ఏ డిజైన్ చేశాను, ఎలా చేస్తున్నాను అనేది సిస్టర్కి అయితే తెలియదండి. అలా అలా ఉంటుందండి మన వర్క్ అనేది. సిస్టర్ వాళ్ళ మన మనల్ని నమ్మి ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్న వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కంటే కూడా మన అలా అలా ఉంటుందండి మన అవుట్పుట్ అనేది. చూసారా ఎంత బాగుందో శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ థర్టీన్ హండ్రెడ్, కానీ మీకు ఎంత రేంజ్ శారీలో అనిపిస్తుంది అనేది కూడా వీడియోలో కామెంట్ చేసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. టోటల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది. శారీలో చూసారా గ్రీన్ మీనాకారి రావడం జరిగింది. అందుకోసమని గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే హైలైట్ అవుతుంది అనేసి నేను గ్రీన్లో తీసుకొని కస్టమైజేషన్ చేయడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. ఇలా ఎవరికైనా కస్టమైజేషన్ చేయించుకోవాలంటే మాత్రం మన కాంటాక్ట్ నెంబర్ మన ఛానల్లో ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏదైనా శారీ పర్చేజ్ చేసుకున్నా పర్లేదు, మీ దగ్గర ఉన్న శారీ చేయమన్నా కూడా పంపించేస్తే చేసి పంపిస్తామండి.
అలా ఒకవేళ ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్స్ అయితే చేసేసుకోండి.
చూసారా, శారీ లుక్ అనేది మాత్రం ఎంత బాగుందో చూడండి.
ఈ బ్లౌజ్ ఈ శారీకి అందాన్ని తెచ్చే విధంగా ఇంకా జాకెట్ అయితే ఇంకా సూపర్గా ఉందండి.
సూపర్ అంటే సూపర్గా ఉంది. అదేవిధంగా శారీకి అందాన్ని తెచ్చే విధంగా ఇంకా బ్లౌజ్ ఇంకా చాలా హైలైట్గా ఉందండి.
బ్లౌజ్ వచ్చేసి చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్స్.
బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో అసలు.
త్రీ లేయర్స్ తోటి చాలా డిఫరెంట్గా చేయడం జరిగింది.
త్రీ లేయర్స్ సేమ్ మనం శారీ పైన ఏ విధమైన బార్డర్ వేసామో సేమ్ బార్డర్ తీసుకొని హ్యాండ్స్కి త్రీ లేయర్స్ చేయడం జరిగిందండి.
బ్లౌజ్ వచ్చేసి సూపర్ యూనిక్ లుక్లో ఉంది. చూసారా ఎంత బాగుందో బ్లౌజ్ అనేది. సేమ్ శారీకి ఏ విధమైనటువంటి కట్ వర్క్ అయితే తీసుకున్నాం మనము అదే కట్ వర్క్ తీసుకొని హ్యాండ్స్కి త్రీ లేయర్స్ చేయడం జరిగిందండి.
సూపర్ అంటే సూపర్గా ఉందండి బ్లౌజ్ మాత్రము. శారీకి లుక్ తెచ్చే విధంగా ఉంది బ్లౌజ్ అనేది. మీకు ఎవరికైనా ఈ విధంగా కస్టమైజేషన్ చేయించుకోవాలంటే మాత్రం తప్పకుండా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
సూపర్ అంటే సూపర్గా ఉంది బ్లౌజ్ మాత్రం. చీర కంటే అందాన్ని తెచ్చేదంటే బ్లౌజే కదండి.
ఈ శారీ వచ్చేసి మనకి ఆన్లైన్ ఆర్డర్ అండి, నేను లోకల్ కస్టమర్స్ అయితే కాదు, మన ఆన్లైన్ ఆర్డరే.
మనం ఏ శారీ అయినా నార్మల్ ఒక ఫైవ్ హండ్రెడ్ శారీ అయినా కూడా బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే శారీ లుక్ అనేది ఈజీగా అర్థమైపోతుంది కదా.
యూకే నుండి రమ్య సిస్టర్ చేసుకు చేయించుకున్నారండి. ఈ విధంగా కస్టమైజేషన్ సంక్రాంతి ఫెస్టివల్ కోసం చేయించుకున్నారండి.
అదేవిధంగా నేనైతే శారీ కంటే కూడా బ్లౌజ్ మంచి లుక్ ఇదే ఉండే విధంగా బ్లౌజ్ తోటి చీరకు అందాన్ని వస్తుంది కాబట్టి ఇంకా డిఫరెంట్గా చేయడం జరిగిందండి.
చూసారా, శారీ బ్లౌజ్ కూడా మీకు చాలా నీట్గా అర్థమయ్యేలాగా చూపిస్తున్నానండి. ఇంకా చాలా హార్డ్ వర్క్ అండి. త్రీ డేస్ పట్టిందండి ఈ శారీ వర్క్ కానీ బ్లౌజ్ వర్క్ కానీ కంప్లీట్ అవ్వడానికి.
సిస్టర్కి అయితే ఈ వీడియో చూసి ఫుల్ హ్యాపీ అయిపోతారు.
నాకు వచ్చేసి త్రీ డేస్ టైం పట్టిందండి.
ఈ శారీ సిస్టర్ అయితే చూడండి ఎంత అంటే అంత బాగుంది.
చూసారా, శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్.
మీ మీకు ఇలా ఎవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలంటే మాత్రం మన ఛానల్లో కాంటాక్ట్ అవ్వండి.
ఎవరికైనా కావాలంటే మాత్రం వెంటనే మన ఛానల్లో మన వాట్సాప్ నెంబర్ అనేది ఉంటుంది, కాంటాక్ట్ అయిపోండి.
శారీ వర్క్ బ్లౌజు ఎలా అనిపించిందో కూడా కామెంట్స్ చేయండి.
చాలా నీట్ ఫినిషింగ్ తోటి లేయర్స్ బ్లౌజ్ చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ తోటి మనము నార్మల్ శారీ అయినా కూడా గ్రాండ్ లుక్ చేసుకోవచ్చండి.
కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇలాంటివి కస్టమైజేషన్ చేయించుకుంటే మన శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి.
మన ఛానల్లో డైలీ వచ్చేసి night nine to nine thirty మధ్యలో లైవ్ స్టార్ట్ అవుతుందండి.
దాన్ని ఇలా లేస్ border చేసి చేయడంతో శారీ లుక్ అనేది రిచ్ లుక్, ఏదో టెన్ ఫిఫ్టీన్ థౌజండ్ శారీ లుక్లా అయిపోయింది కదండి.
డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. అన్ని కలెక్షన్స్లో ఉండే కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉండదండి.
మీకు ఎలా అనిపించిందో బ్లౌజు శారీ వర్క్ అనేది కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్.
యూనిక్ కలెక్షన్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడాల్సింది. చూడండి శారీ లుక్ అయితే ఎంత బాగుందో చెప్పండి ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
మన కలెక్షన్స్లో ఇలాంటివి చాలా అవైలబిలిటీలో ఉంటాయండి. Thank you for watching.
నేను చెప్పడం కంటే నా
Bye friends.